అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మికతలో, ఔషధ గుణాలలో, పర్యావరణ పరిరక్షణలో ఔన్నత్యంగా ఉండే ఈ మహత్తర వృక్షం గురించి మీరు తెలుసుకోవాలి. అదే శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశనం. శమీ వృక్షం, జమ్మి చెట్టు. ఇది మన శరీరంలో రోగాలు రానివ్వకుండా రోగకారకాలైన క్రిముల్ని పంపటానికి అత్యుత్తమంగా పనిచేసే వృక్షమే ఈ జమ్మి చెట్టు. ఒకప్పుడు ఈ ప్రాంతం నిండా చాలా జమ్మి వృక్షాలు ఉండేవి. ఇవి చాలామంది తెలియక దీన్ని కొట్టివేస్తున్నారు, దీనిపై అవగాహన లేకుండా. ఇది మనం ఆధ్యాత్మికంగా చూసుకుంటే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలని దాచిపెట్టారని, యుద్ధానికి ముందు దీన్ని పూజించి విజయం సాధించారని, రాముడు కూడా అరణ్యవాసంలో నీళ్ల కోసం దీని దగ్గర ఉన్నాడని, యుద్ధం చేసే ముందు ఈ చెట్టు దీవెనలు తీసుకున్నాడని చెప్తారు. మన పురాణ కథలు ఏం చెప్తున్నాయంటే ఇది ముఖ్యమైన చెట్టు, మన ప్రాచీనులు దీని నుంచి ప్రయోజనం పొందారు, దీన్ని గౌరవించారు అని. ఆయుర్వేదంలో ఈ ఆకులు, బెరడు, వేళ్ళు, పండ్లు రకరకాల ప్రయోజనాలు, ఔషధ విలువలు కలిగి ఉన్నాయి. ఈరోజు మనం ప్రాచీన జ్ఞానాన్ని ఆధునిక శాస్త్రంతో మిళితం చేసి చూస్తే ఈ ఆకులు, బెరడులో ఉండే వృక్ష రసాయనాలు జ్వరాన్ని పోగొడతాయి, మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. అలానే ఉబ్బసము, అస్తమా, దగ్గు, కఫము వంటి శ్వాసకోశ వ్యాధులన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారాన్ని సూచిస్తాయి, ఊపిరితిత్తుల్ని శుభ్రపరుస్తాయి. ఇంకా ఈ బెరడు మనకి రోగ నిరోధకతను పెంచుతుంది. ఇది ఒక ఔషధంగా మనం రోజు హెర్బల్ టీ లాగా తులసి ఆకు, అల్లము, ఈ బెరడు కొంత మోతాదులో వేసి చేసుకుంటే మన శారీరక మానసిక అలసటలన్నీ దూరం అవుతాయి.
అలానే ఈ ఆకుల కషాయంతో అజీర్ణం, వాంతులు కానీ వెంటనే తగ్గుతాయి, కడుపు నొప్పి కూడా. ఈ మధ్య ఆధునిక శాస్త్రవేత్తలు ఈ వృక్ష రసాయనాలు, దీనిలో ఉండే బయో యాక్టివ్ కాంపౌండ్స్ క్యాన్సర్ని సమర్థవంతంగా తగ్గిస్తాయని, క్యాన్సర్ కణాలని నియంత్రిస్తాయని కనుగొన్నారు. అలాగే హృద్రోగాలలోను డయాబెటిక్ పేషెంట్లకి ఇది వరంగా భావిస్తున్నారు. ఇంకో అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ మొక్క వేళ్ళు 34-35 ఫీట్లలాగా నేలలో పాతుకుపోయి నీళ్ళు ఎక్కడున్నాయో వెతుకుతాయి. అలానే ఈ మట్టిని సంరక్షిస్తాయి. ఇది పంట పొలాలకి ఇది వరప్రదాయని. ఇది నేలలో నత్రజనిని స్థాపించి పంటల్ని సారవంతంగా చేస్తుంది. పర్యావరణంలో కార్బన్ ఆక్సైడ్ని గ్రహించి పర్యావరణానికి మేలు చేస్తుంది. ఇది ప్రకృతికి, మానవాళికి వరప్రదాయిని. ఈ చెట్టు నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే ఎన్ని కష్టాలలోనూ సంక్షోభాలలోనూ ధైర్యంగా నిబద్ధతతో నిలబడటం నేర్చుకోవాలి. ఇది ప్రకృతి ఓర్పుకి, స్థిరత్వానికి, జీవిత శాశ్వతత్వానికి నిదర్శనంగా నిలబడుతుంది. ఈ వృక్షం 200 సంవత్సరాల నుంచి 400 సంవత్సరాల పైనే జీవిస్తుంది. రాజస్థాను వంటి ప్రాంతాలలో ఈ కాయల్ని సాంగ్రీ అంటారు, శ్రీకండికలు అని. కీరా సాంగ్రీ అనే వంటకాలు వాళ్ళు చాలా ఇష్టంగా, ప్రీతికరంగా తింటారు. ఈ ఆకుల్ని మనం దసరా సందర్భంగా బంగారంగా భావిస్తాం. ఈ బంగారం అని ఎందుకంటామంటే దీనికి సురభి బంగారం అని పేరు. ఎందుకంటే ఈ ఆకుల్ని పటిక బెల్లంతో కలిపి రకరకాల ఔషధాలుగా తీసుకుంటాం. సురభి అంటే మనకి ఏది కావాలంటే అది ఇచ్చేది, మనం ఏ పాత్రను తీసుకెళ్ళినా దాన్ని నింపుతుంది అని. అంటే మనం ఏ రోగంతో వెళ్ళినా, ఏ సమస్యతో వెళ్ళినా ఈ చెట్టు దానికి పరిష్కారం చూపుతుంది అనే అర్థం ఉంది. దీన్ని మనం గౌరవిద్దాం. మీ పిల్లలకి, మీ తోటి వాళ్ళకి చెప్పండి. ఈ మొక్కని పరిరక్షిస్తే ప్రకృతిని పరిరక్షిస్తుంది. సెమీ వృక్షం. ఈ సెమీ వృక్షం జమ్మి చెట్టు మీద ఇంకా ఔషధ పరిశోధనలు జరుగుతున్నాయి. మీరు ప్రతిరోజు కూడా ఈ బెరడుని కొంత మోతాదులో మీ హెర్బల్ టీలో వేసుకొని వాడితే మీకు రోగాలు రాకుండానే కాకుండా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది microbial, anti fungal, anti inflammatory, మన శరీరాల నుండి విష పదార్థాలను కూడా దూరం చేస్తుంది. ఈరోజు మనం గౌరవంగా ఈ జమ్మి వృక్షానికి నమస్కరిద్దాం. మనల్ని, ప్రకృతిని సంరక్షించే ఓ ప్రాచీన పురాతన వృక్షానికి తలవంచి నమస్కారం చేద్దాం.